Friends, welcome back to our channel. AP DSCకి సంబంధించిన మెరిట్ లిస్ట్ అనేది ఎప్పుడు రిలీజ్ అవుతుంది? ఈరోజు రిలీజ్ అవుతుందా లేకపోతే రేపా ఎల్లుండా? కంప్లీట్ డీటెయిల్స్ చూద్దాం. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే వచ్చాయి డిఎస్సి పరంగా. సవరించిన డిఎస్సి తుది మార్కులు విడుదల, నేడు అభ్యంతరాలకు అవకాశం. అఫీషియల్గా మనకు చూడండి, ఇక్కడ మనకు ఆంధ్రజ్యోతి మెయిన్ ఎడిషన్లో ఇచ్చారు, అంటే మనం ఖచ్చితంగా నమ్మచ్చు. సో దీనికి సంబంధించి మనకి ఈరోజు కూడా అభ్యంతరాలు అనేవి తీసుకుంటున్నారు. యాక్చువల్గా మనకు నిన్నైతే తీసుకున్నారు కదా, నిన్న మొన్న మనకు తీసుకున్నారనమాట. సో చాలామందికి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి సంబంధించి ఇంగ్లీష్ ఇటువంటివి రాసి ఉంటారు కదా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఏంటంటే టెట్లో ఏవైతే మార్క్స్ ఉన్నాయో వాటిలో కొన్ని మిస్టేక్స్ అయితే ఉన్నాయి కాబట్టి అభ్యంతరాలు పెట్టుకోండి అని చెప్పి 2 డేస్ మనకు టైం అయితే ఇచ్చారు, నిన్నటి వరకు ఇచ్చారన్నమాట. సో ఏంటంటే మనకు 13th వరకు ఇచ్చారు. తర్వాత ఏంటంటే నిన్న నైట్ ఏంటంటే మనకు సవరించినటువంటి మార్క్స్ మేము ఏదైతే ఉంటుందో దాన్ని అయితే అఫీషియల్ వెబ్సైట్లో అయితే పెట్టడం జరిగింది. అయితే మనకు దాంట్లో కూడా ఏదైనా స్టిల్ ఇంకా ఏమైనా మిస్టేక్స్ ఉన్నట్లయితే మనం ఈరోజు కూడా పెట్టుకునే ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పి ఈరోజు అప్డేట్లు అయితే చూడొచ్చు. సో దీన్ని బట్టి మెరిట్ లిస్ట్ అయితే ఈరోజు అయితే వచ్చే ఛాన్సెస్ చాలా చాలా తక్కువ. మరి దానికి సంబంధించిన అప్డేట్ చూసుకున్నట్లయితే కనుక టెట్ మార్కులపై అభ్యంతరాలను స్వీకరించి మారిన మార్కులతో సవరించిన డిఎస్సి తుది మార్కుల స్కోర్ కార్డు సో బుధవారం అయితే విడుదల చేసినట్లు డిఎస్సి కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి ఓ ప్రకటనలో తెలిపారు. అయితే అభ్యర్థులు AP DSC వెబ్సైట్లో లాగిన్ అయ్యి సవరించిన మార్కులు చూసుకోవచ్చని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఇంకా టెట్ మార్కులపై ఎవరికైనా కూడా అభ్యంతరాలు ఉంటే కనుక గురువారం కూడా ఆన్లైన్లో మీరు అభ్యంతరాలు పంపవచ్చని చెప్పి సూచించడం అయితే జరిగింది. సో దీన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే ఈరోజు కూడా అవకాశం ఇచ్చారు కాబట్టి మోస్ట్లీ మనకు ఈరోజు కూడా మెరిట్ లిస్ట్ అయితే వచ్చే ఛాన్సెస్ చాలా చాలా తక్కువ. ఈరోజు కూడా రాకపోవచ్చు అనమాట. ఒకవేళ ఎందుకంటే ఈరోజు కూడా మనకు అభ్యంతరాలు తీసుకున్నారు కాబట్టి సో ఒకవేళ ఎవరైనా పెట్టుకున్నారనుకోండి, సో వాటిని వెరిఫై చేసుకొని మళ్ళీ పెట్టాలి కాబట్టి సో వాళ్ళకు కూడా కొంచెం టైం కావాలి కాబట్టి మోస్ట్లీ ఈరోజు వచ్చే అవకాశాలు తక్కువ. మరి ఎప్పుడు వస్తుంది మెరిట్ లిస్ట్ అంటే రేపు వచ్చేసరికి 15th August కాబట్టి ఇండిపెండెన్స్ డే, రేపు అయితే హాలిడే ఉంటుంది. మరి రేపు ఇస్తారా లేదా అని చెప్పేసి ఇంకా సమాచారం అయితే లేదు. సో మరి రేపు వస్తుందా లేదా చూడాల్సి ఉంది. అలాగే ఒకవేళ రేపు ఇవ్వకపోతే కనుక మళ్ళీ ఎల్లుండి ఏంటంటే మళ్ళీ 16వ తారీఖు మళ్ళీ ఫెస్టివల్ అయితే ఉంది కదా, 16, 17 ఇవన్నీ కూడా హాలిడేస్ అయితే ఉంటాయి. 17 వరకు హాలిడేస్ ఉంటాయి. వస్తే మళ్ళీ మనకు 18వ తారీఖు ఏంటంటే మండే కాబట్టి వర్కింగ్ డే ఉంటుంది, వస్తే ఆ రోజు రావాలి. లేదు ఈ లోపు ఇచ్చేద్దాం అనుకుంటే కూడా ఇచ్చేయచ్చు. సో దాన్ని అయితే మనం జడ్జ్ చేయలేము. కానీ మనకు ఈరోజు మాత్రం రావట్లేదు. వస్తే ఈ 3 డేస్లో రావాలి, లేదంటే ఈ 3 డేస్ ఒకవేళ వర్కింగ్ డేస్ కాకపోతే అంటే హాలిడేస్ కాబట్టి తర్వాత మళ్ళీ వర్కింగ్ డే ఎప్పుడు మనకి 18వ తేదీ మండే రోజు వస్తే ఆ రోజు అయితే రావాల్సి ఉంటుంది. ప్రజెంట్ ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈరోజు వచ్చే అవకాశాలు చాలా చాలా తక్కువ. ఒకవేళ వస్తే కనుక నైట్ వచ్చే అవకాశాలు కూడా ఒక 10% వరకు ఉన్నాయి. మరి చూడాల్సి ఉంది ఈ 3 డేస్లో వస్తుందా లేకపోతే ఇంకా వర్కింగ్ డే మండే కాబట్టి మండే వస్తుందా అని చెప్పి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా మనకు ఈరోజు ఉన్నటువంటి డిఎస్సికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితేను. సో అలాగే కట్ ఆఫ్ని అయితే ఎవరు కూడా డిసైడ్ చేయలేకపోతున్నారు, ఎందుకంటే ఇక్కడ నార్మలైజేషన్లో సో మార్క్స్ అనేవి పెరిగాయి కదా చాలామందికి. సో చాలామందికి 70+ అయితే క్రాస్ అయిపోయాయి, అలాగే 75+ క్రాస్ అయినాయి, 80+ కూడా చాలామందికి వచ్చాయి.
కాబట్టి కట్ ఆఫ్ని అయితే మనం డిసైడ్ చేయడానికి అయితే లేదు. చూద్దాము మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత అసలు కట్ ఆఫ్ ఎలా ఉంటుంది ఏంటని చెప్పి మనం అయితే ఒక వీడియో కూడా చేద్దాం. ఓకేనా? వీడియోని అయితే లైక్ చేయండి.